ఈరోజు రెట్టపల్లి గ్రామం నుంచి మన్యం సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వచ్చినటువంటి రెట్టపల్లి గ్రామస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. మీ అందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది.
అయిపోయిందంట
ఎందుకంటే ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా మేం చేస్తాం మేం చేస్తాం పార్టీలో అని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఇంతమంది వైఎస్ఆర్సీపీలో అందరూ కూడా ఈరోజు జాయిన్ అయిపోతాం వరుసగా.
అయిపోయిందంట అయిపోయిందంట చెప్పాడు, ఫోన్ చేసి ఆ కాగితం తీసుకుని వచ్చి
ఎందువల్లంటే ఆయన చెప్పిన అబద్ధాలు ఈరోజు మనందరి పైన అప్పు అప్పు చేసి పెట్టాడు, మనల్ని కుదపెట్టేశాడు, మందులు కుదపెట్టేశాడు, సచివాలయం కుదపెట్టేశాడు.
సరే, మీ సేవ పోయి ఆ రోజు వాడు ఏం చేస్తాడో మళ్ళీ మాట్లాడతాను వచ్చి.
మీ అందరికీ తెలుసమ్మా, గతంలో నిత్యావసర వస్తువులు ఎంత ఉన్నాయి, ఏమ్మా మీరు పప్పు ఉప్పు ఎంత ఉన్నాయి, ఈరోజు ఎంత ఉన్నాయి, డీజిల్ పెట్రోల్ గతంలో ఎంత ఉంది, ఈరోజు ఎంత ఉంది.
కనిపించు, వెళ్ళిపోయేదాన్ని అడిగి
ఇప్పటికి తొమ్మిది సార్లు పెంచాడమ్మా కరెంట్ ఛార్జీలు, మూడు సార్లు పెంచాడమ్మా బస్ ఛార్జీలు.
చెప్పు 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 నువ్వు చెప్పు.
అట్లాగే ఇంతకుముందు మనకి మనిషి చనిపోతే అప్పటికప్పటికి బీమా మిత్రులు వచ్చి ఐదు వేలు ఇచ్చి చంద్రన్న బీమా రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాడు. ఇప్పుడు ఆ స్కీమ్ ఎత్తేసాడు. యాక్సిడెంట్ చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేవాడు మనకి, ఇప్పుడు ఆ స్కీమ్ ఎత్తేసారు.
వచ్చేసి మాట్లాడు.
అట్లాగే ఈరోజు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ ఒక్క లోన్ లేదమ్మా, బీసీ కూడా ఈ ముగ్గురికి లోన్ అనేది కూడా ఎత్తేసాడు, లోన్ అనేది మాటే లేదు. తర్వాత చిన్నది సంక్రాంతి కానుక పండక్కి చంద్రబాబు గారు కూడా సంచి ఇచ్చేవాడు, గుర్తుందమ్మా మీకు, దాంట్లో పండగ చేసుకునే వస్తువులు పెట్టేవాడు, అది కూడా ఎత్తేసాడు. అంటే ఓట్లు వేసింది మనమే, ఎస్సీ ఎస్టీ బీసీ ఆయన ఓట్లు వేసాం, కానీ మనందరూ కూడా ఈరోజు ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నారమ్మా. అలాగే ఈరోజు వీధిని పడి వాళ్ళ సొంత చెల్లెలు ఇద్దరు కూడా తిరుగుతున్నారు, చూశారు, టీవీలో చూసుంటారు మీరు, చూశారమ్మా, షర్మిలమ్మ తిరుగుతున్నారు కదా, అంటే అన్న ఏం చేశాడో చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది తల్లి. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే తల్లి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నాం మనం. ఇక్కడ ఎమ్మెల్యేగా తల్లి నేను పోటీ చేస్తానమ్మా, నా గుర్తు సైకిల్ గుర్తమ్మా. అలాగే ఎంపీగా వరప్రసాద్ గారు పోటీ చేస్తారమ్మా, ఆయన గుర్తు వచ్చి కమలం గుర్తు. అంటే మనం ఒకటి సైకిల్కి వేయాలా, ఒకటి కమలంకి వేయాలి. వెరీ గుడ్, శబాష్. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కమలము సైకిల్ రెండు అనేది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ, రేపు బాబు గారు గెలిస్తే తల్లి మీ అందరూ కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా. ఎన్ని? మూడు. తర్వాత బస్సులో మీరు ఎక్కడన్నా ఫ్రీగా తిరగచ్చమ్మా, టికెట్ ఛార్జ్ పెట్టడం ఆర్టీసీ బస్సుల్లో మీ జిల్లాలో ఏమన్నా తిరగచ్చు. తర్వాత తల్లి మీ ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి బాగిరినది యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే వాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారు. ఎంతమంది ఉన్నా మీ ఇంట్లో నలుగురు ఉన్నా ఆ వయసు వాళ్ళు, ఐదు మంది ఉన్నా ఆ వయసు వాళ్ళు, అందరికీ తలా పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తారమ్మా. తర్వాత అరవై సంవత్సరాలకి మామూలు పెన్షన్ ఇస్తారు.
అమ్మా అది కదా, మనం గెలిస్తే, బాబు గారు గెలిస్తే నాలుగు వేలు ఇస్తారమ్మా. ఎంత ఇస్తారు? నాలుగు వేలు. మేలు కదా. అసలు పెన్షన్ రెండు వందల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈయన నేను నేను గెలవడం చేస్తానని చెప్పి మోసం చేసి ఐదు సంవత్సరాలు ఎట్టుకుని ఎట్టుకుని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చేసి ఇప్పుడు చేసాడు మూడు వేలు. రేపు మనం గెలిస్తే నాలుగు వేలు రూపాయలు ఇస్తారమ్మా. అట్లాగే అరవై సంవత్సరాలు అందరూ కూడా అమ్మా ఈ మూడు నెలలకు సంబంధించిన తలా వెయ్యి రూపాయలు కూడా ఇస్తారమ్మా. అంటే ఫస్ట్ నెలలో బాబు గారు ఇచ్చిన ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తారమ్మా. ఆ మరుసటి నెల నుండి నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తారమ్మా. అట్లాగే తల్లి, మన ఇంట్లో ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉంటే, డిగ్రీ చదివి ఖాళీగా ఉండి పాలిటెక్నిక్ చేసిన వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు వాళ్ళకి ఉద్యోగం వచ్చేంతవరకు ఇస్తారమ్మా. అట్లాగే ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు అందరూ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తారమ్మా. అట్లాగే ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి, ఎందుకంటే మీకు నీళ్ళ ప్రాబ్లం విపరీతంగా ఉంది రెట్టపల్లిలో, నాకు తెలుసు. మీకు అక్కడ సపరేట్గా మీకు వాటర్ ప్లాంట్ పెట్టిస్తామమ్మా, లేదా పైప్ లైన్ ఇస్తాము, మంచినీళ్ళు ఇస్తాం, మామూలు నీళ్ళు కదమ్మా, మంచినీళ్ళు ఇస్తాం. అది కూడా సూపర్ సిక్స్లో భాగం ఉంది. అట్లాగే మీకు అర ఎకరా ఉన్నా, ఎకరా ఉన్నా, రెండు ఎకరాలున్నా, మూడు ఎకరాలు ఉన్నా సంవత్సరానికి మీ అకౌంట్లో ఇరవై వేలు పడుతుందమ్మా. ఎంతమ్మా? రైతులు. కాబట్టి ఈ సూపర్ సిక్స్ అంటే అమ్మా ఇవి బాబు గారు సూపర్ సిక్స్ చెప్పారు. రేపు ఒక రెండు మూడు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, మోడీ గారు, అంటే పురంధేశ్వరి రామారావు గారు కూతురు అంతా కూర్చొని ఉమ్మడి మేనిఫెస్టో అంటే ఇంకా ఏ కార్యక్రమాలు ప్రస్తుతానికి ఎవరు చెప్పారు, ఇంకా పేదవాళ్ళకి ఏం చేయాలనేది కూడా బాబు గారు చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టు నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని ఇచ్చాడా? ఇచ్చాడా? ఇప్పుడు మనందరికి ఇస్తున్నాం. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఎవరుంటే ప్రతి ఆడవాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం మనం రేపు. కాబట్టి ఆలోచించండమ్మా, మీరు గతంలో వైఎస్ఆర్సీపీని నమ్మి ఓట్లు వేశారు అంటే మీరే కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా మోసపోయినాం. కానీ మీకు తెలుసు వాళ్ళు ఏం చేయలేదని తెలుసు. ఏం చేశారమ్మా? తట్టమట్టిని వేశారు మీ ఊర్లో. నేనున్నప్పుడు రోడ్లు ఇచ్చా, ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను. కాబట్టి నేను ఇక్కడ స్థానికుడిని, ఇక్కడ ఉండేవాడిని, మీకు అందుబాటులో ఉండేవాడిని. మీకు అందుబాటులో ఉండేవాడు మీరు పిలిస్తే పలికేవాడికి మీరు ఓట్లేస్తే బాగుంటుందా, అలా పరాయి ఓట్లేస్తే బాగుంటుందా? ఆలోచించుకోండి. మీకు పరాయి బిడ్డ కావాలా, మీ ఇంట్లో బిడ్డ కావాలా? మీరు వస్తే పలకించేవాడు కావాలా, చదివించుకునేవాడు కావాలా? కాబట్టి దయచేసి మీరు ఆలోచించమ్మా. కరీముల్లా గారు మనకి ఇక్కడ అబ్జర్వర్గా వచ్చారు ఈ కాన్స్టిట్యున్సీకి. ఎలక్షన్ దాకా మనతోనే ఉంటాడు. కాబట్టి అందరూ కూడా ఒకసారి చప్పట్లతో ఆయనకి స్వాగతం పలకాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నా.
ఈ అబ్బాయి సూర్యనారాయణ రెండు నిమిషాలు అన్న మాట్లాడతా, తర్వాత కండువాలు చేస్తాం.
మీ కాబోయే ఎమ్మెల్యే గారు మళ్ళీ రెండోసారి దేవుడు చల్లగా చూస్తే కాబోయే మంత్రి గారు కూడా. కాబట్టి ఇలాంటి మంచి వ్యక్తికి మీరందరూ కుటుంబ సభ్యులాగా సహకరించాలని, ఈయన విజయంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, తెలుగుదేశం పార్టీ విజయం గూడూరులో చారిత్రాత్మక అవసరం, తెలుగుదేశం పార్టీ విజయం రాష్ట్రంలో చారిత్రాత్మక అవసరం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, పాషం సునీల్ కుమార్ అన్న గారు ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇక మనము ఎన్నికల రణరంగంలో అందరం ముఖ్య వెళ్దాం. అనేక మంది ఊర్లు ఈరోజు జాయిన్ అవుతున్నారు, ఇంకా జాయిన్ కావాలి. రాష్ట్రంలో ఎవరికి రానంత పెద్ద మెజారిటీ పాషం సునీల్ కుమార్ అన్న గారికి వచ్చే విధంగా మనం అందరం కంకణ బద్దులు పని పోషిస్తూ ఇంత ముగిస్తున్నాను. జై తెలుగుదేశం, జై సునీల్ అన్న, జై తెలుగుదేశం.
తప్పుడు కూడా
మా జాగ్రత్త మా
మళ్ళీ మళ్ళీ రండి.
ఏ గిరి రా, ఏ ఏ ముత్తు, ఏ ఏ వాళ్ళది అయిపోయిందిరా. అయి ఏ ఎక్కడా, ఏ ఎక్కడా
ఇదిగో అట్లా ఇట్లా అట్లా వచ్చేసారు కదా, ఒకసారి వేసుకోండి.
సిగ్గుపడేది దీనికి. గిరి రాండి.
అన్నా అటు తిరుగునా
గిరన్న రామా రా చిన్నయ్య. సుధీర్ సుధీర్ మీరు రండి, వెళ్ళేసినాడు వరుసగా రండి.
రాండి మా అట్టగా
కసరయ్య
మా రామా
వాళ్ళంతా
ఇక్కడ తిరగమ్మా తల్లి. కండవాళ్ళు అట్టే ఉండండి అమ్మా.
కండవాలు దీపాకండి, కండవాలు దీపాకండి.
మా అమ్మ అటు తిరుగు. అమ్మా అమ్మ
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ. ఓకే తల్లి, అమ్మా ఏం గుర్తమ్మా? ఇంకో గుర్తు. Thanks తల్లి, అంతే పాపం.
అన్నా చూడండి అన్నా, వెనక్కి రానా మరా? ఓకేనా?